Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం ఒక healthy రిసిపి చూడబోతున్నాం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినేలా రోజు ఒక్కటి తిన్న ఆరోగ్యానికి ఎంతో మంచిదైన minapa sunnundalu. ఈ healthy రెసిపీని ఎవరైనా ఈజీగా చేసుకునే విధంగా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసి దానిలోకి ఒక కప్పు మినుములను తీసుకోవాలి. మినుములు ఇష్టం లేని వాళ్ళు లేదా మినుములు దొరకని వాళ్ళు మినపప్పుతో అయినా పొట్టు మినపప్పుతో అయినా కూడా చేసుకోవచ్చు. పైన పొట్టుతో ఉన్న పప్పు అయితే ఇంకా బలం ఉంటుంది కాబట్టి వీలున్న వాళ్ళు మినుములనే యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇలా వేసుకున్న మినుములని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకున్నట్టయితే పైన కలర్ మారుతుంది, లోపల వరకు వేగకుండా పచ్చిగా ఉంటుంది. మినుములు వేగినాయా లేదా తెలుసుకోవడానికి ఇలా కొట్టి చూడండి, లేదంటే పక్కన వేసి పగలగొట్టినా తెలిసిపోతుంది, లోపల కలర్ చేంజ్ అవుతుంది. తిని చూసినా తెలుస్తుందండి, నోట్లో వేసుకోగానే ఈజీగా పగిలిపోతుంది. పచ్చిగా ఉంటే కొంచెం మెత్తగా తగులుతాయి. ఇలా వేయించుకున్న మినుములని ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చిగా ఉన్నట్టయితే మనం మిక్సీలో వేస్తే ముద్ద ముద్దగా అవుతుందండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు మినుములు తీసుకున్నాం కదండి, అదే కప్పుతోని ఒక కప్పుకి బెల్లం తీసుకోవాలి. బెల్లము మరీ గట్టిగా బండలా కాకుండా సాఫ్ట్గా ఉన్న బెల్లం అయితే మనకు మిక్సీలో వేసినాక పొడి పొడిగా బాగా వస్తుంది. ఫస్ట్ జార్లోకి మినుములను వేసుకోవాలి. ఇందులోనే ఒక 3 నుంచి 4 ఇలాచీ వేసుకొని ఈ మినుములను మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా చేసుకున్నా కాస్త బరకగానే ఉంటుందండి. అలా బరకగా ఉంటేనే తింటుంటే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఉన్నప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇలా సన్నగా తురుముకొని బెల్లం వేసుకోవాలి. మరి గడ్డలు గడ్డలుగా ఉంటే మిక్సీ జార్ పాడవుతుంది కదండి. వీలైనంత సన్నగా చేసుకొని ఇలా పిండిలో ఒకసారి కలిసేలాగా కిందికి మీదికి అనేస్తే కింది వరకు అంతా కలిసిపోతుంది. బెల్లం వేసిన తర్వాత మిక్సీని లెఫ్ట్ సైడ్లో పర్ల్స్లో తిప్పుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా పొడి పొడిగా బాగా వస్తుంది. మనం ఫ్రంట్ సైడ్ తిప్పినట్టయితే బెల్లం గడ్డలు గడ్డలుగా ఉండి సౌండ్ ఎక్కువ వస్తుందండి. వెనక సైడ్ కొద్ది కొద్దిగా పల్స్లోనే తిప్పుకోవాలి. ఆ పిండిని ఒక బౌల్లోకి వేసుకొని ఒక పావు కప్పు నెయ్యిని కరిగించి పెట్టుకోవాలండి. మనకి ఎంత నెయ్యి పడితే అంత కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నెయ్యి వేసుకోకూడదు. ఇలా కొంచెం కొంచెంగా పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతున్నప్పుడు మనం కొంచెం పిండిని హోల్డ్ చేసినట్టయితే ముద్ద కడుతుంది. అప్పుడు నెయ్యి వేయడం ఆపేయచ్చు. అయితే ఇంత నెయ్యి వేయాలని ఏం లేదండి, మనకి ఎంత కావాలనుకుంటే అంత నెయ్యి వేసుకోవచ్చు. సున్నుండలకి ఎంత నెయ్యి వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. కానీ మనకు సరిపడా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉండ కడితే ఈజీగా లడ్డు ఫామ్ అవుతుంది కదా. ఇలా ప్రెస్ చేస్తూ ఈజీగా ఉండలు కట్టేసుకోవచ్చు. పెద్ద కష్టమేమి కాదండి. ఇంత healthy రెసిపీని చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. సున్నుండలు ఆరోగ్యానికి ఎంతో మంచిది, ఎముకల బలానికి ఎంతో ఉపయోగపడుతుందని అంటుంటారు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ముఖ్యంగా ఎదిగే పిల్లలకి చాలా మంచిది.
ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం వేయాలని ఏం లేదండి. మీరు తీపి తక్కువ తిన్నట్టయితే ముప్పావు కప్పు బెల్లం వేసుకున్నా సరిపోతుంది. మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. చూడండి, healthy and tasty recipe minapa sunnundalu ready అయిపోయాయి. ఈ లడ్డూని రోజుకొక్కటి తిన్నా ఆరోగ్యానికి ఎంతో బలాన్ని చేకూరుస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉన్నాయి కదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.